ధైర్యం, అజాగ్రత్త ఈ రెండు ఒకే విధంగా అనిపిస్తాయి, కానీ ఇవి రెండు ఒకటి కాదు. ఈ రెండింటి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. ధైర్యం అంటే జ్ఞానయుక్తంగా ధైర్యంగా ఉండడం. అజాగ్రత్త అంటే జ్ఞానం లేకుండా ధైర్యంగా ఉండడం. ధైర్యంగా ఉండే వ్యక్తి జాగ్రత్తగా కూడా ఉంటాడు, కానీ అజాగ్రత్తగా ఉండే వ్యక్తి జాగ్రత్తగా ఉండలేడు. దానివల్ల నష్టం జరుగుతుంది. ధైర్యము మనతో పురుషార్థాన్ని చేయించుతుంది. ధైర్యం వల్ల మనము పరాక్రమాన్ని, సామర్థ్యాన్ని పొందుతాము. ధైర్యం మన లోపల వికాసాన్ని కలిగిస్తుంది, ఆలోచనలను రేకెత్తిస్తుంది. ధైర్యం మేధస్సును పెంచుతుంది, శారీరక శక్తిని పెంచుతుంది. అజాగ్రత్త వల్ల శారీరక శక్తి, మానసిక శక్తి రెండు కోల్పోతాం. ధైర్యం అనేది ధర్మలక్షణంలో మొదటిది. ధృతి, శమదమోస్తేయ, శౌచం, ఇంద్రియ నిగ్రహం, ధీర్విద్య, సత్యమక్రోధం, దశకం ధర్మలక్షణం. ధర్మలక్షణాల్లో మొట్టమొదటిదే ధృతి, ధైర్యం. ధైర్యంగా లేని వ్యక్తి ఏమి చేయలేడు, ఏ పనిని ప్రారంభించలేడు, ఏ పనిలో విజయాన్ని సాధించలేడు. కనుక ధైర్యం ముఖ్యం. ధైర్యం అంటే జాగ్రత్తతో, తెలివితో, జ్ఞానంతో కూడినది. అజాగ్రత్త అలాంటిది కాదు. అజాగ్రత్త తామసికం. ధైర్యం అనేది సాత్వికం. ధైర్యం మనలో పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది, పాజిటివ్ థింకింగ్ని పెంచుతుంది. పాజిటివ్ అప్రోచ్ రావాలంటే మొట్టమొదటి లక్షణం మనకు ధైర్యం ఉండాలి. ధైర్యం లేనిదే ధర్మాన్ని పాటించలేము, ధైర్యం లేనిదే సేవ చేయలేము, ధైర్యం లేనిదే ఏ కార్యక్రమాన్ని ప్రారంభించలేము, ధైర్యం లేనిదే విజయాన్ని సాధించలేము, ధైర్యం లేనిదే సత్యాన్ని సత్యంగా చెప్పలేము, అసత్యాన్ని అసత్యంగా చెప్పలేము. ధైర్యం లేకుంటే న్యాయాన్ని గెలిపించలేము, అన్యాయాన్ని ఓడించలేము. ధైర్యం లేనప్పుడు ఏ మంచి పని మనతో కాదు. కనుక ధైర్యాన్ని కలిగి ఉండాలి, అజాగ్రత్తను కాదు, జాగ్రత్తతో కూడిన ధైర్యం. ధైర్యం అనేది ధైర్యే సాహసే లక్ష్మి అంటారు. మనకు ఐశ్వర్యాన్ని చేకూరుస్తుంది. ధైర్యం లేని వ్యక్తి దరిద్రునిగా ఉంటాడు. ధైర్యం లేని వ్యక్తికి ధర్మము, అర్థము, కామము, మోక్షం ఏవి కూడా సిద్ధించవు. కనుక ధైర్యంగా ఉండి ధర్మ సామ్రాజ్యంలో మనం ప్రవేశం చేసి అన్నిటినీ సాధించాలి, విజేతలం కావాలి. ధైర్యము మనలో ఉన్న అంతర్గతంగా ఉన్న శక్తులను మేలుకొల్పుతుంది.
మనం ఏదైనా సాధించవచ్చు. అహం ఇంద్రో న పరాజిగ్యే. ధైర్యవంతుడు ఏమంటాడంటే, నేను ఇంద్రుణ్ణి, ఈ ప్రపంచంలో ఏ శక్తియు నన్ను ఓడించజాలదు. ఇది ధైర్యం వల్ల వస్తున్న మాట. కనుక ధైర్యం అనేది చాలా ముఖ్యమైనది. అజాగ్రత్తను వదిలి ధైర్యాన్ని మనం అనుసరించాలి. ధర్మ మార్గం లోపల దైవం వరకు ప్రయాణం చేయాలి. ఈ బాట లోపల సమాజంలో బలహీనులను, పిరికివారిని, అమాయకులను, దీనులను మనం రక్షించాలి. మన ధైర్యము ఎంతోమందికి రక్షణ ఇస్తుంది, ఎంతోమందికి న్యాయాన్ని చేస్తుంది, ఎంతోమందికి రకరకాల పదార్థాలను ప్రసాదిస్తుంది. అందరినీ సుఖంగా ఉంచడానికి, ఐశ్వర్యవంతంగా ఉంచడానికి, అందరి లోపల ఆనందం నెలకొల్పడానికి కారణమవుతుంది. కనుక మనము ధైర్యంగా ఉండాలి.